మంచిదండి. ప్రియులరా, సహజంగా మనం ఎక్కడ చూసినా కానీ ఏమండి, సహజంగా మీరు అనేకమైన ప్రాంతాలకి ఇలాంటి ఓపెనింగ్లకు వెళ్ళినప్పుడు హైందవ సాంప్రదాయంలో ఒక సందర్భం మనకు కనబడుతుంది. ఏంటంటే షాపులకు కూడా వెళ్తూ ఉంటారు కదా, పొద్దున్నే షాప్ తీసిన వెంటనే ఏం చేస్తారు చెప్పరే? ఎప్పుడు షాప్ తీసినప్పుడు వెళ్ళలేదు మీరు? నీళ్ళల్లో పసుపు వేసి ఒక ఆకు పట్టుకుని, లేకపోతే దాంట్లో వేలు ముంచి ఏం చేస్తారు? ఎందుకు జల్లుతారు? ఎందుకు జల్లుతారు చెప్పండి. శుద్ధి చేస్తారన్నమాట. ఏమండి, నీళ్ళకి పసుపుకి ఏమవదు, శుద్ధి అవ్వదు. ఎందుకంటే ఇదంతా కూడా వాళ్ళు చేసింది మనం చేస్తున్నాం అనుకుంటారేమో, మనల్ని చూసి అందరూ కూడా ఏం చేశారు, కాపీ కొట్టారనమాట. నీటిని కలిగించిన వాడు దేవుడు, పసుపును కలిగించిన వాడు కూడా దేవుడే. ఏమండి, నిజంగా దేవుడు ఎంత చక్కని మాట రాశాడంటే నిజంగా శుద్ధి అవ్వాలి. ఎలాగా? తిమోతికి రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయములో 4వ వచనములోని మొదటి మాట, దేవుడు సృజించిన ప్రతి వస్తువును మంచిది. ఈ వస్తువులన్నీ కూడా, ఇగో ఈ కంపర్షన్ ఉంది, ఇక్కడ పనిచేసే ప్రతి వస్తువును కూడా ఏం చేయాలి? శుద్ధి చేయాలంటే ఈయన ప్రతిరోజు పసుపులో నీళ్ళేసి చల్లుతా కూర్చుంటాడా ఏంటి? కానీ ఏం జరగాలట? ఎలా శుద్ధి అవుద్ది? 5వ వచనంలో చెప్తున్నారు చూడండి ఆయన, ఏలయనగా అది దేవుని వాక్యము వలనను ప్రార్థన వలనను. ఇంతవరకు ఈ స్థలంలో ఏం జరిగిందో, ఎలాంటి కార్యక్రమాలు జరిగాయో, ఏం జరిగాయో మనకేమి తెలియదు. కానీ ఇది ఎలా పరిశుద్ధపరచబడుతుంది ఇప్పుడు? దేవుని వాక్యము వలనను. మీరు అందరూ అనుకోవచ్చు, ఏదో ప్రార్థన చేసి రిబ్బన్ కట్ చేస్తే మా దారిని మేము పోతాం కదరా అనుకోండి. ఇదంతా కూడా మన అండర్లోకి రావాలి. ఇక్కడ అంతా కూడా ఎలా ఉండాలి? పరిశుద్ధంగా ఉండాలి. కనుక ఇది దేని వలన పరిశుద్ధపరచబడుతుందట? నీళ్ల వలన కాదు, ప్రార్థన వలనను దేవుని వాక్యము వలనను. ఇదంతా కూడా ఏమవుతుంది? ఈ ప్రాంతం అంతా కూడా ఇప్పుడు ఇక్కడ ఏ అపవిత్రం ఉన్నా కానీ ఇక్కడ నుంచి మనం కాలు పెట్టాం కనుక ఇక్కడ అంతా కూడా ఎలా ఉంటది? పరిశుద్ధంగానే ఉంటది. ఈ వ్యాపారంలో ఏది వచ్చినా కానీ దేనికి వాడతారు వాళ్ళు?
దేవునిలోనే వాడతారు, దేవుని కొరకే. అవసరమైతే రాబోతున్న రోజుల్లో ఏమండి వాళ్ళకి ఆనందం ఎక్కువైందానికి ఇక్కడ పెద్ద సభ పెట్టినా ఆశ్చర్యపోవలసిన అవసరత లేదు అండి. ప్రతి వస్తువు కూడా మంచిదట. ఆ వస్తువులన్నీ కూడా ఎలా పవిత్రపరచబడతాయట? ప్రార్థన వలనను. అసలు వీళ్ళు లేరు, వీళ్ళిద్దరూ కూడా లేరు ఇక్కడ. వింటున్నారా? ఇలా రండి గారు. ఏమండి, ఇంకొక మంచి మాట చదువుకుని మనం ముగించుకుందాం. కీర్తనల గ్రంథం 128వ అధ్యాయం రండి. కీర్తనల గ్రంథము 128వ అధ్యాయము మొదటి వచనం నుంచి చదువుకుంటున్నాం అనమాట మనం. యెహోవా యందు భయభక్తులు కలిగి, ఈ షాపు అభివృద్ధి చెందాలి అంటే ఎవరి మీద ఆధారపడి ఉంది ఇప్పుడు? దేవుని మీద, ముఖ్యముగా వాళ్ళిద్దరి మీద ఆధారపడి ఉందన్నమాట. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ. వర్క్ షాప్ లో బిజీ అయిపోకూడదు ఇప్పుడు. నిజం, చాలా టాస్క్ ఉందన్నమాట. నిజం, పని లేనప్పుడు దేవుడి కోసం బ్రతకడం వేరు, పనున్నప్పుడు కూడా ఆయన త్రోవల యందు నడుచు వారందరూ అంటే ఆయన త్రోవని ఏం చేయకూడదు? నీ వ్యాపారం అభివృద్ధి చెందాలి అంటే ఆయన త్రోవకు నువ్వు దూరంగా ఉండకూడదు. నీకెంత పనున్నా నువ్వేం చేయాలి? విడిచిపెట్టిరా. నీకేం చేద్దాం? దేవుడు అంటే మరి అదే. మీరు అనొచ్చు ఓరుగాల్లో దీపమెట్టి నేను దేవుడా, అది కాదు. అక్కడ దేవుడికి ఇవ్వవలసిన ప్రయారిటీ. దేవుడు ఎలాంటోడో తెలుసా? అందరినీ ప్రేమించాక నన్ను ప్రేమించనే రకం కాదు ఆయన. అందరికి పెట్టాక నాకు పెట్టండి ఆయన. నాకు ముందుగా ఇచ్చి ప్రతిఫలము పొందేవాడు ఎవడు? అందరికంటే ముందు నన్ను ప్రేమించేవాడు. అంటే ఫస్ట్ ప్రయారిటీ ఎవరికి ఇవ్వాలి? దేవుడు ఏం చేస్తాడు తెలుసా? నీకు ప్రయారిటీ ఇస్తాడు. ఊర్లో ఉన్న షాపులన్నీ ఖాళీగా ఉంటాయి, నీ షాప్ ఎలా ఉంటుంది? బిజీగా ఉంటుంది. అందరి పొలాలు 60 పండుతాయి, నీ పొలం ఎలా పండుద్ది? 80 పండుద్ది. ఏ మాట్లాడేది అబద్ధం అనుకుంటున్నారా? ఆ సారెపతు వెధవరాల దగ్గర ఉన్నది ఏంటంట? ఓ గుండుగుడో ఒక బకెట్లో నూనె ఉందంతే. ఏమైంది? ఇస్సాకు పొలం ఏమైందట? నూరంతలుగా పండిందంట. నిజం ఏమండి? నమ్మాలండి దేవుణ్ణి. మనం నమ్మం. అయ్య బాబు ఈ ఆలు వెళ్ళకపోతే ఈ 500 రావు కదా అనుకుంటాం. నువ్వు ఆ 500 పక్కన పెట్టు, 5,000 ఇస్తాడు నీకు దేవుడు.
ఇస్తాడండి. నిజం, దేవుణ్ణి నమ్మాలి మనం. మీకేంటంటే అలా చెప్తారంటారు. అలా అనుకుంటే మీకు వచ్చే ప్రతిఫలం కూడా దేవుడి దగ్గర నుంచి రాదు. చేస్తాడు దేవుడు, చేయగలిగిన సామర్థ్యము కలిగిన వాడు. అందుకే అంటున్నాడు అనమాట. ఏమంటున్నాడు? ఉన్నారా కుమారి గారు? ఉన్నారా? ఓకే, రైట్. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ఆయన త్రోవలో నడవాలి, ఆయన విడిచిపెట్టకూడదు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు. అది ఆయన త్రోవలో నువ్వు ఉండి భయభక్తులు కలిగి ఆయనకి ఇవ్వాల్సిన ప్రయారిటీ నువ్విస్తే నీ చేతుల కష్టార్జితం. ఒక్కొక్కడు ఉంటాడు చూడండి, పెట్టిన కొట్ట పొయ్యిలో పెట్ట. ఏంట్రా అంటే కొంతమందిని చూస్తూ ఉంటామండి, భార్య పనిలోకి వెళ్ళిపోద్ది, పిల్లోడి పనిలోకి వెళ్ళిపోతారు, పిల్ల పనిలోకి వెళ్ళిపోతుంది, ఈడు కొల పనిలోకి వెళ్ళిపోతారు. టోటల్ ఎంటైర్ ఫ్యామిలీ అంతా దేని మీద ఉంటది? పని మీదే ఉంటది. ఏంట్రా అంటే అద్దిల్లే. నిజం, కొన్ని జీవితాలు చూస్తూ ఉంటాం. ఒక్కొక్కడు అంటాడు, ఒకడు అన్నాడు నా దగ్గర పెనుగొండలో మంచి వాక్యం చెప్పి బయటకు వచ్చాను, మీరు ఏమైనా చెప్పండి జాన్ ప్రసాద్ గారు, నేను బాగుపడదాం, ఆ దేవుడు కూడా ఇష్టం లేదండి అంటాడు. నువ్వు బాగుపడాలి ఏమంటే కనీసం ఈ భూ సంబంధమైన తండ్రి అట మంచి ఉపమానం చెప్పారు యేసుక్రీస్తు ప్రభు వారు. ఎవడైనా ఒక మంచి తండ్రి అనేవాడు ఉంటేనట చేపను అడిగితే రాతినిచ్చిన, గుడ్డును అడిగితే రాతినిచ్చిన, చేపను అడిగితే అన్నాడా? అంటే ఆ భూ సంబంధమైన తండ్రి అలా చెయ్యడు కదా. నేను ఈ భూలోక సంబంధమైన తండ్రి కంటే నేను ఎవరిని? మీ తండ్రే మిమ్మల్ని అంత బాగా చూసుకుంటే గుడ్డివ్వాలి, రొట్టివ్వాలి, చేప ఇవ్వాలి అని మీ తండ్రి అనుకుంటే, మరి నేను ఈ తండ్రి కంటే నేను చాలా, ఏమండి నేను నమ్మాను, మీరు కూడా నమ్మాలి. ఆ తండ్రి కంటే భూ సంబంధంగా మనల్ని ప్రేమిస్తున్న మన తల్లిదండ్రుల కంటే మనల్ని కన్నా మన పరలోకపు తండ్రి చాలా గొప్పవాడు. ఆయన మనల్ని ఎప్పుడూ చల్లగా కాపాడాలనుకుంటాడు, దీవించాలనుకుంటాడు. మనం ఉన్నత స్థితిలో కానీ మనం ఉండలేకపోవడానికి ఏంటో తెలుసా? ఆయన దారి నుండి మనం ఏమైపోతా ఉంటాం? ఆయన త్రోవల యందు నడుచువారు అందరూ కూడా ఎవరట? ధన్యులు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు, నీవు ధన్యుడువు. నీకేం కలుగుతది? శ్రీని గారికి ఏం కలుగుతది? మేలు. మేలు ఎలా వస్తుంది? పైనుంచి ఏం ఊడిపడి రాదు. ఇదిగో ఈ కష్టం చేసుకుంటాడా, ఆ కష్టాన్ని దేవుడు ఏం చేస్తాడు? కింద ఆ మాట కూడా చెప్పాడు. ఏమని? కిందకి చదువుకుంటా వస్తాం. రెండో వచనంలో నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు. అంటే నువ్వు పడిన కష్టాన్ని దేవుడు ఎక్కడా కూడా ఏం చేయడు, వృధాపరచడు. ఎప్పుడు? ఆయన మార్గముల యందు. మరి పనులుంటాయి, పనున్నా నువ్వు నీ దేవుడికి ఇవ్వవలసిన స్థానాన్ని నువ్వు ఇవ్వాలి. అప్పుడు నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు. ఇంకేమంటున్నారు? నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షావల్లి వలె ఉండును, నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉందురు. యెహోవా యందు భయభక్తులు కలిగిన వాడు. అది ఆశీర్వాదం రావాలంటే మోకాళ్ళు వేసి ప్రార్థన చేసి మన దారిని మనం వెళ్ళిపోతే రాదు. యెహోవా ఆయన త్రోవల యందు నడవాలి, ఆయన యందు ఏముండాలి? భయభక్తులు కలిగి ఉండాలి. ఇంతకు ముందు ద్వితీయోపదేశ కాండంలో చదువుకున్నాం, ఆయన ఆజ్ఞలను ఏం చేయాలి? ఆశీర్వదించబడాలంటే మూడు ఉన్నాయన్నమాట. ఏంటి? ఆజ్ఞలను పాటించాలి, ఆయన త్రోవల యందు నడవాలి, ఆయన యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఈ మూడింటిలో ఏది లోపించినా దైవాశీర్వాదం మనకి కూడా లోపిస్తుంది. ఇంకా కిందకన్నాడు, ఎక్కువ విసిగించను ఎందుకంటే కోప్పడతారు మీరు నా మీద. సీయోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును, నీ జీవిత కాలం అంతయు యెరూషలేమునకు క్షేమము కలుగుట చూచెదవు. చాలండి. ఈయన చేసిన ప్రయత్నం ఎక్కడా వృధా కాకూడదు అంటే, ఈ కుటుంబం పడిన కష్టం వ్యర్థం కాకూడదు అంటే ఆయన ఆజ్ఞలను ఏం చేయాలి? పాటించాలి. ఆయన త్రోవల యందు నడుచుకోవాలి, ఆయన యందు భయభక్తులు కలిగి ఉండాలి. అప్పుడు మీరు ఏ పని చేసినా, వాళ్ళే కాదు ఇక్కడ కూర్చున్న మనం అందరం కూడా, మనం ఏ పని చేసినా దేవుడు ఏం చేస్తాడు? దాన్ని సఫలీకృతం చేస్తాడు. అదే కదా చెప్పాడు ఇందాక మనం మొదటగా వాక్యపఠనంలో చదువుకున్నాం కదా, అక్కడికి వెళ్దాం ఒకసారి. అదే మాట అన్నాడు. ఏమని? ద్వితీయోపదేశకాండం 8వ అధ్యాయం 28వ అధ్యాయం 8వ వచనం, నీ కొట్లలోనూ నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నీకు దీవెన కలుగునట్లు. నువ్వు చేసిన ప్రయత్నం, స్ప్రే పెయింటింగ్ షాప్ అనేది ఆయనదొక ప్రయత్నం. ఆ ప్రయత్నాన్ని దేవుడు ఏం చేయాలి? దీవించాలి, ఆశీర్వదించాలి. అంటే ఏమవుతుంది అంటున్నాడు ఇక్కడ? నీ ప్రయత్నములన్నిటిలోనూ నీకు దీవెన కలుగునట్లు. ఈ ప్రయత్నాన్ని దేవుడు ఏం చేయాలి? దీవించాలి, ఆశీర్వదించాలి. దాని ద్వారా ఆయన ఏమవ్వాలి? ఇంత పెట్టి పెట్టాను ఏమైపోద్దిరా బాబు అన్న దిగులు ఆయనకి ఉండకూడదు. ఉండకూడదంటే ఆయన ఆయన మార్గంలో ఉండాలి, ఆయన యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఆయన చెప్పిన ఆజ్ఞలన్నీ ఏంటి? ఆదివారం ఆరాధనకు రావటంలో కానీ, సువార్తకు వెళ్ళటంలో కానీ, సువార్తకు సహకరించడంలో కానీ, దేవుడి కోసం చేసే ఏ పనిలో కూడా లోటు రావడానికి వీలు లేదు. దేవుడి పనిలో నువ్వు లోటు చేయనప్పుడు నీ పనిలో కూడా దేవుడు ఏం చేయడు?
లోటు చేయకుండా చల్లగా వీరి ప్రయత్నాన్ని కాపాడి దీవించి సఫలీకృతం చేయాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చిన్న ప్రార్థన చేసుకుని ముగించుకుందాం. ప్రియమైన తండ్రి, మా ప్రియులు శ్రీనివాస్ గారిని బట్టి, కుమారి గారిని బట్టి మీకు వందనాలు. సోదరులు చాలా కాలం కుటుంబాన్ని విడిచిపెట్టి తండ్రి జీవనోపాధి నిమిత్తం కుటుంబంలో ఉన్న ప్రతి బాధ్యతను భరించుట కొరకు గల్ఫ్లో ఉండిపోయారు తండ్రి. మరి ఇక అక్కడికి వెళ్ళే ఉద్దేశం వారికి ఉన్నప్పటికీ కూడా దైవ సేవకుడుగా నేను ఇప్పటికీ దాన్ని సమర్థించలేదు. అయ్యా, మీకు చేతిలో చాలా పనులు ఉన్నాయి, ఏదో పని ఇక్కడే చేసుకోండి, కుటుంబం దగ్గరే ఉండండి, తల్లి దగ్గరే ఉండండి, భార్య దగ్గర ఉండండి, మీరు ఇక్కడి నుంచి వెళ్ళడానికి వీలు లేదు అని ఎంతగానో పట్టుపట్టాను తండ్రి. వారికి తెలిసిన పని ఈ స్ప్రే పెయింట్ తండ్రి, దానిలో వృద్ధి చెందాలి అని, దాని ద్వారా జీవనాన్ని కొనసాగించాలి అని, దాని ద్వారా అనేకులకు ఉపాధి కల్పించాలి అని, నీ పనిలో కూడా ఒక విలువైన పాత్ర వలె వాడబడాలి అని ఆయన ఆశపడి ఇదిగో ఇంత భారభరితమైన పెద్ద ప్రాజెక్టుకి ఈ షెడ్ వేయటంలో కానీ, దీన్ని అలంకరించటంలో కానీ, ఆ స్ప్రే పెయింటింగ్కి కావలసిన వస్తువులు కొనుగోలు చేయటంలో కానీ ఎంతో పెట్టుబడి వారు పెట్టారు తండ్రి. వారి ప్రయాస, వారి ప్రయత్నం ఎక్కడా నిష్ఫలం కాకుండా మీరే ఫలింపచేయండి తండ్రి. ఎన్నో బాధలున్నాయి లోపల, వాటన్నిటి నుండి వారు విడుదల పొంది తండ్రి వారి ముఖములో చిరునవ్వు, హృదయములో ఆనందం తండ్రి వారికి మీరు కలిగించవలసిందిగా మిమ్మల్ని ప్రాధేయపడు. ఎందరో భక్తులు వారి వర్క్షాప్ నిమిత్తమే ప్రార్థన చేసి ప్రతి ప్రార్థన మీరు ఆలకించండి. వారందరి ప్రార్థనలు ఆ కుటుంబానికి మేలు చేసేవిగా ఉండడానికి మీ కృపను అనుగ్రహించవలసిందిగా వేడుకు. దినదినాభివృద్ధి ఈ షాప్కు మీరు అనుగ్రహించవలసిందిగా వేడుకు. ఇక్కడ పనిచేస్తున్న వారికి తండ్రి, ఎవరి పనులైతే వీరు చేస్తున్నారో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంతో ఆ వర్కును చూసి, ఆ నైపుణ్యతను చూసి వారందరూ కూడా మరో నలుగురికి ఈ వర్క్షాప్ గురించి చెప్పడానికి మీ కృపను, మీ సహాయమును బిడ్డలకు అనుగ్రహించవలసిందిగా వేడుకుంటూ ఈ రోజు నుంచి ఇక్కడ పనులు ప్రారంభిస్తుంటుండగా పనులన్నిటిలో మీ తోడు, మీ కృప, మీ సహాయం అనుగ్రహించి ప్రతిదీ ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని ఆయనకి ఎంత కిడుతుందో, అవతల కస్టమర్కి ఎంత చెప్పాలో, కొన్ని సందర్భాల్లో తక్కువ ఒప్పుకుంటారు, లాస్ అయిపోతూ ఉంటారు. అలాంటి ఇబ్బందులు జరగకుండా ప్రతి దానిని ఒకటికి రెండు సార్లు బేరేజు వేసుకుని చక్కగా ఆలోచనలు చేసి తండ్రి ముందుకు ఈ వ్యాపారాన్ని కొనసాగించుటకు సరైన ఆలోచన, జ్ఞానము, నైపుణ్యత మీ కుమారుడికి మీరు అనుగ్రహించవలసిందిగా వేడుకుంటూ వచ్చిన వారందరిని బట్టి మీకు స్తుతులు చెల్లిస్తూ, ఎందరూ భారంగా ప్రార్థన చేశారో ఆ ప్రార్థనలన్నిటినీ మీరు ఆలకించి తండ్రి ఆనందముతో, చిరునవ్వుతో, హృదయానందముతో బిడ్డలను వారి కుటుంబాలను మీరు నింపవలసిందిగా కోరుకుంటూ మమ్మల్ని అందరినీ మీ చేతులకు అప్పగిస్తూ యేసు వారి అతి శ్రేష్టమైన నామాన్ని ప్రార్థన అడుగుతున్నాము తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్యమైన సహవాసము సన్నిధి ఇప్పుడు ఎల్లప్పుడూ ఈ వర్క్షాప్ వచ్చిన మనందరికీ, శ్రీను గారికి, వారి కుటుంబానికి సదా తోడే నడిపించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.